నమస్తే మిత్రులారా, స్వాగతం పవర్ వాయిస్. నిజం నిప్పు లాంటిది. ఏదైతే హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండల ప్రాంతంలో ఒక మర్డర్ జరిగిన విషయం ఏదైతే భీమ్లా తండలో మరి అమానుషంగా అర్ధాంతరంగా మరి జీవితం నిండు నూరేళ్లు బతకాల్సిన ఈ జీవితాన్ని అర్ధాంతరంగా కొంతమంది కావాలని మరి కక్షతో మరి నాకంటే ఎక్కువ ఎదుగుతున్ననో లేకపోతే పార్టీ గొడవల వల్లనో ఒక మనిషిని అర్ధాంతరంగా నరికి చంపేయడం అనేది ఒక బ్రూటల్ మర్డర్గా ఈరోజు మరి అర్థమవుతుంది. మరి గతంలో అతను వాళ్ళ కుటుంబం కావచ్చు, పాచు కుటుంబం మరి చాలా యాక్టివ్గా టీఆర్ఎస్ పార్టీలో మరి చాలా యాక్టివ్గా పనిచేస్తున్న క్రమంలో కొంతమంది కావాలని ఈ విధంగా చేయడం కూడా దురదృష్టకరం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మఠంపల్లి మండల కేంద్రంలో మరి ఒక నాయకుడికి పూనకం వస్తుంది. అది ఏ విధంగా పూనకం వస్తుంది అంటే, ఈ మధ్య పుష్ప టూ సినిమాలో మరి గంగమ్మ జాతర జరుగుతున్నప్పుడు అల్లు అర్జున్కి ఏ విధంగా పూనకం వచ్చి డ్యాన్స్ చేసిండో ఆ విధంగా పూనకం వచ్చి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే కేవలం మర్డర్ జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్ర ప్రభుత్వంలోనే పాచు మర్డర్ జరిగింది. అంటే ఆ ప్రాంతంలో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డిని చూసుకొని ఒక మనిషికి పూనకం వస్తుంది. మరి ఆ మనిషి ఎవరు ఏమిటి అనేది త్వరలో అందరికీ తెలుస్తుంది. మరి ఆ మనిషిని కాపాడడం కోసం విశ్వ ప్రయత్నం ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ చేసే దందాలను సినిమాలో కాపాడుతున్నట్టు రావు రమేష్ ఎట్లా కాపాడతాడో మరి ఈ మనిషిని కాపాడడానికి స్థానిక మఠంపల్లి ఎస్ఐ నుంచి ఎస్పీ దాకా, అవసరమైతే డీజీపీ దాకా కూడా అక్కడ రావు రమేష్ పాత్ర కూడా ఒక ప్రధాన నాయకుడు పోషిస్తున్నాడు. మరి వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవరికి ఏం తెలియదు, మేమేం చేసినా నడిచిపోతుంది, మరి ఈ విషయాలు ఎవరు గమనించట్లేదని అనుకుంటారు. మీరు ఎస్ఐని కలిసింది తెలుసు, సిఐ గారితో మాట్లాడింది తెలుసు, ఎస్పీ గారితో మాట్లాడింది తెలుసు, గంటల గంటలు చర్చ చేసింది కూడా ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. మరి ఆ ప్రాంత ప్రజల ఓట్లతో మీరు ఎంపీపీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి. కానీ ఆ ప్రాంతంలో మరి తనువు చాలించి అర్ధాంతరంగా ఒక హత్య జరిగితే కనీసం కూడా కుటుంబాన్ని పరామర్శించకుండా ఎక్కడో తీర్థయాత్రలో మీరుంటారు.
కానీ వాళ్ళ ఓట్లతో మీరు ఎంపీపీలు కావాలి, వాళ్ళ ఓట్లతో మీరు జెడ్పీటీసీలు కావాలి, వాళ్ళ ఓట్లతో మాత్రం మీరు ఎమ్మెల్యేలు కావాలి. మరి ప్రజలు దీన్ని కంపల్సరీ గమనిస్తారు, ప్రజలు కూడా ఆలోచిస్తారు. మరి ఏదైతే రావు రమేష్ పాత్ర ఎవరు పోషిస్తున్నారు, అల్లు అర్జున్ పాత్ర ఎవరు పోషిస్తున్నారు, మరి అల్లు అర్జున్ని కాపాడడం కోసం మరి ప్రధాన నాయకుడు ఎవరనేది కూడా ప్రజలకు తెలుసు. ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, వాస్తవానికి ఎవరైతే పాచు వాళ్ళ భార్య, సొంత భార్య, వాళ్ళ అమ్మ అంటే పాచు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కావచ్చు, వాళ్ళ మామ అత్త మామలు ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వాళ్ళ యొక్క ఆరోపణ కావచ్చు, వాళ్ళ యొక్క నిజ నిజ నిర్ధారణ కావచ్చు, దీంట్లో మరి కనీసం మరి సిఐ ఆఫీస్కి కావచ్చు, అక్కడ ఎస్ఐకి కావచ్చు వెళ్ళడం జరిగింది వీళ్ళంతా. కానీ కావాలని ముందే ఆ వ్యక్తి పేరు ఎందుకు పెడుతున్నారు, ఆ వ్యక్తి ఏందని వీళ్ళే చెప్పడం అన్నమాట. మరి ఒకవేళ ఒక మర్డర్ జరిగిందనుకో, ఫస్ట్ దాని మీద ఎవరైతే కుటుంబ సభ్యులు అది ఆరోపణ కావచ్చు లేకపోతే నిజం కావచ్చు, ఫస్ట్ ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత రూల్స్ ఎవరికి ఉంటుంది? సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఆ పేరులో వాళ్ళు ఎవరైతే అనుమానిస్తున్నారో వాళ్ళని కంపల్సరీ విచారణ చేయాలి. విచారణ చేయకముందే వీళ్ళ పేరు ఎందుకు తీస్తున్నారు, వీళ్ళ పేరు ఎందుకు రాస్తున్నారు, వీళ్ళ పేరు ఎందుకు పెట్టిరని ముందే బాధితుల్ని మీరు అక్కడ మరి ఈ విధంగా చెప్పడం వల్ల వాళ్ళు ఏ విధంగా మీకు సమాధానం చెప్పగలుగుతారు? కాబట్టి దీనికి సంబంధించిన అతి త్వరలో ఇప్పుడు మొత్తం వాళ్ళు అనేది ఎనిమిది మంది అంటున్నారు, ఐదు మందిని మాత్రమే పోలీసులు అరెస్ట్ చేశారంటున్నారు. ఇంకా ముగ్గురిని కూడా అరెస్టు చేయాలి త్వరలో. మరి వాళ్ళు ఎవరు ఏందనేది కూడా కొంత సమాచారం కూడా మా మీడియాకు పవర్ న్యూస్కి అందింది కాబట్టి అతి త్వరలో తప్పకుండా దానికి సంబంధించిన ఈ వారం రోజుల్లోనే వాళ్ళకు సంబంధించిన పబ్లిక్కి తప్పకుండా తెలియపరుస్తాము హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే ఇప్పుడు ఒకటి ఏదైనా జరగవచ్చు, డీజీపీ స్థాయిలో కూడా దీనికి ఎంక్వైరీ చేయొచ్చు, అవసరమైతే సిబిఐకి అప్పచెప్తాము, అవసరమైతే హైకోర్టులో కంప్లైంట్ ఇస్తాము. ఇదే ఎక్కడైతే మీరు ఇచ్చిన కంప్లైంట్ని మీరు టేకప్ చేయకపోతే అవసరమైతే కంప్లైంట్ ఇక్కడ హైకోర్టులో ఇస్తాం మేము. కాబట్టి వాస్తవాలు ఏందనేది మీరు విచారణ చేసి చేస్తే ఇంకా అక్కడ పోలీసులు మంచి పని చేస్తున్నారు, అక్కడ హత్య జరిగినా కానీ పోలీసులు మంచి పాత్ర పోషిస్తున్నారని అనుకుంటాం మేము. కానీ కొంతమందిని దాంట్లో అసలు పాత్రధారుల్ని అరెస్ట్ చేయకుండా మరి నేరస్తుల్ని ఇట్లా వదిలేసి కావాలని చేస్తున్న పాత్ర ఎవరు ఎవరిని కాపాడడానికి ప్రయత్నాలు చేస్తున్నారో కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. కాబట్టి అతి త్వరలో దానికి సంబంధించిన ఆల్ ఎవిడెన్స్తో మీ ముందుకు వస్తా. Thank you మిత్రులారా.